Welcome to Telugu History Lamp.
ప్రస్తుత జనరేషన్లో చదివిన చదువుకి వచ్చిన ఉద్యోగానికి సంబంధం లేకుండా చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు. కొంతమంది రాజీ పడి చేస్తారు, మరి కొంతమంది బాధపడుతూ ఉద్యోగం చేస్తారు. ఎలా అంటే బ్యాంకుల రిక్రూట్మెంట్ అంతా కూడా ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్ వస్తారు, బ్యాంక్లో క్లరికల్ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు జీవితాంతం ఉద్యోగం చేస్తున్నంతకాలం చదివిన ఇంజనీరింగ్ అనుకుంటారు, చేసిందేమో ఆఫీసులో క్లరికల్ జాబ్స్. అలాగే చదివిన కామర్స్ చదివిన వాళ్ళు ఇర్రెలవెంట్ జాబ్స్లో చేస్తారు, వాళ్ళు కూడా ఇలాగే బాధపడుతుంటారు. అయితే ఈ జనరేషన్కి ఇలాంటి సందర్భంలోనే ఒక వ్యక్తి సాధించిన విజయం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. భారతదేశ పాల విప్లవ పితామహుడిగా భావించే డాక్టర్ వర్గీస్ కురియన్ గారి గురించి తెలుసుకుందాం. అతను 1921లో కేరళలోని కోజికోడ్లో జన్మించారు. మద్రాసు లయోలా కాలేజ్ నుంచి పట్టభద్రుడయ్యాడు. తరువాత అమెరికాలో మిచిగాన్ యూనివర్సిటీ నుంచి మెకానికల్ ఇంజనీరింగ్లో పట్టభద్రుడయ్యాడు. తర్వాత అతనికి మెటలర్జీ ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ చేయాలని ఉండేది. కానీ అతనికి మెటలర్జీలో సీట్ రాకపోగా డైరీ టెక్నాలజీలో ఇంగ్లాండ్లో సీట్ వచ్చింది. అయితే అతనికి ఎంతో ఇష్టమైన మెటలర్జీ ఇంజనీరింగ్ చదవటానికి సీట్ రాకపోతే అతను ఒక రకంగా ఆలోచించాడు, అట్లీస్ట్ మనం ఈ డైరీ టెక్నాలజీ కోసం వెళ్ళి జాయిన్ అయ్యి ప్యారలల్గా నేను మెటలర్జీ ఇంజనీరింగ్లో స్కిల్స్ డెవలప్ చేసుకుంటానని చెప్పి ఇండియా నుంచి యూకే వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అప్పట్లో ఉన్న బ్రిటిష్ ఇండియా అతనికి కొంత స్కాలర్షిప్ ఇచ్చేది. ఈ స్కాలర్షిప్ వలన డైరీ టెక్నాలజీ ఇంజనీరింగ్ అఫీషియల్గా గ్రాడ్యుయేషన్ చేయడం జరిగింది. అయితే ఇండైరెక్ట్గా అతను ఏంటంటే మెటీరియల్స్లో స్కిల్ డెవలప్ చేసుకోవటం, అవి ప్యారలల్గా రెండు ఒకేసారి రెండు స్టడీ చేయడం జరిగింది. ఒకటి తన కోసం, రెండు మనీ కోసం, రెండు ఒకేసారి చేస్తున్న గొప్ప ఆలోచన పరుడు డాక్టర్ వర్గీస్ కురియన్. ఇతను ఇండియా వచ్చిన తర్వాత టాటా స్టీల్, ప్రజెంట్ జార్ఖండ్లో ఉన్న టాటా స్టీల్లో జాబ్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ చేరాడు. అయితే అప్పుడే అంటే 1939-44 మధ్యలో సెకండ్ వరల్డ్ వార్ స్టార్ట్ అయింది. సెకండ్ వరల్డ్ వార్ స్టార్ట్ అయిన తర్వాత యూకే ఎవరెవరైతే డైరీ టెక్నాలజీలో గ్రాడ్యుయేషన్ చేశారో వాళ్ళంతా లిస్ట్ తీసుకుంది. ఈ లిస్టులో వర్గీస్ కురియన్ గారి పేరుంది. వీళ్ళందరినీ ఏం చేసిందంటే గుజరాత్లో ఒక ప్లాంట్ పెట్టి ఆ ప్లాంట్లో బ్రెడ్ అంటే వార్ అవుతుంది, వార్ ఫుడ్ సప్లై చేసి ఒక బ్రెడ్ ఫ్యాక్టరీ కట్టాలని నిర్ణయం తీసుకుంది. వెంటనే ఒక లెటర్ పంపించింది వర్గీస్ కురియన్కి, మీరు ఇమీడియట్గా గుజరాత్లోని ఆనంద్ వెళ్ళి అక్కడ ఒక ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేసి బ్రెడ్ ఫ్యాక్టరీ చేసి బ్రెడ్ సప్లై చేయాలని ఆర్డర్స్ పాస్ చేసింది. అయితే వర్గీస్ కురియన్ అతనికి ఇష్టం లేని పని నేను చేయనని చెప్పి అతను వెళ్ళలేదు. 2-3 సార్లు లెటర్ పంపించారు. మూడో లెటర్ పంపించి ఏం రాశారంటే, మీరు ఇమీడియట్లీ వెళ్ళి అక్కడ డైరీ టెక్నాలజీ అంటే డైరీని స్టార్ట్ చేసి బ్రెడ్ ఫ్యాక్టరీ అంటే డైరీ కాదు ఇక్కడ, సారీ, మీరు ఇమీడియట్లీ వెళ్ళి మీరు గుజరాత్లో ఆనంద్ వెళ్ళి బ్రెడ్ ఫ్యాక్టరీ కన్స్ట్రక్ట్ చేసి ఇమీడియట్లీ ఫుడ్ సప్లై చేయమని బ్రిటిష్ గవర్నమెంట్ ఆర్డర్స్ పాస్ చేసింది. లేదా మీరు తీసుకున్న స్కాలర్షిప్ డైరీ టెక్నాలజీ కోసం ఏదైతే మీరు స్పెండ్ చేశామో, యూకేలో స్టడీ చేసి వచ్చారు కదా, సర్టిఫికేట్ని ప్లస్ దాంతోపాటు అయిన ఖర్చుని కూడా రిటర్న్ ఇవ్వమని ఆర్డర్లో ఉంది. సో అతను ఏంటంటే మనీ రిటర్న్ చేయడానికి అతని దగ్గర అంత ఆర్థిక స్తోమత లేదు. అయితే ఏం చేయాలని చెప్పి చాలా వరకు ఆలోచించి ఏం చేశాడంటే, సరే జాయిన్ అవ్వమన్నారు కదా అని చెప్పి అప్పటికి అతనికి మ్యారేజ్ కూడా అయిపోయింది, భార్య పిల్లలు కూడా. భార్య పిల్లల్ని వదిలి ఒక సూట్ కేసులో ఒక 2 జతలు బట్టలు సర్దుకొని ఆ లెటర్ పట్టుకొని గుజరాత్ వెళ్ళాడు. గుజరాత్ వెళ్తే అక్కడున్న ప్లాంట్ ఏదో చిన్నది, అప్పటికేదో బ్రిటిష్ గవర్నమెంట్ పెట్టిన చిన్న ప్లాంట్లో చూసి వాతావరణం అంతా చూశాడు. చూసి ఆఫీస్ రూమ్ ఎక్కడుందా అని చూశాడు. కేవలం అతను ఎక్కడైతే కూర్చుంటాడో ఆ సీటు మాత్రమే క్లీన్ చేయించి ఆ టేబుల్ ఆ సీట్లో కూర్చునేవాడు. రోజు ఇన్ఫర్మేషన్ బ్రిటిష్ గవర్నమెంట్కి జాయింట్ అని చెప్పి జాయినింగ్ ఆర్డర్ కూడా ఇచ్చేసాడు. ఇతను రోజు ఏం చేసేవాడంటే ఆ సీట్లో కూర్చోవటం, మధ్యాహ్నం పూట అలాగే గుజరాత్లో ప్రజెంట్ ఉన్న ఆనంద్ విలేజ్ ఉంది కదా, ఆనంద్ విలేజ్లోకి వెళ్ళటం, అక్కడ అందరినీ చూడటం, ఆ చెట్టు కింద కాసేపు కూర్చోవటం, వాళ్ళతో పిచ్చాపట్టి మాట్లాడటం, ఇది అతని దినచర్య. ఇలా 3 months అయిపోయింది. ఇతను ఏ పని చేయలేదు. అతనికి ఇష్టం లేని పని అతను చేయడానికి ఇష్టపడట్లేదు అసలు. అయితే అక్కడున్న అబ్జర్వేషన్ ఏంటంటే, ఆ ఊర్లో ఉన్న పాలు అన్నీ కూడా అప్పటికి ఎవరైతే ఆ ఊరి నిండా పాడి పుష్కలంగా ఉండే ఊరు అనమాట. అక్కడ ఒక వ్యాపారి ఉండేవాడు. అతను వీళ్ళ దగ్గర చాలా చవకగా చాలా తక్కువ డబ్బులకి ఆ పాలన్నీ కొంటూ ఉండేవాడు. అతను ఎంత ఇస్తే అంతే.
ఆ పాలకి అతను చెప్పిందే రేటు, అతను తీసుకున్నదే పాలు. అతనికి ఎక్కువైతే తీసుకునేవాడు కూడా కాదు, డబ్బులు అతను నచ్చితే తీసుకోవడం, లేకపోతే లేదు. అంత సమృద్ధిగా ఉండే ఊరు అనమాట. అతను ఆ పాలనన్నింటినీ కూడా ముంబై తీసుకొచ్చి ముంబైలో వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అయితే ఈ దోపిడీని అతను కళ్ళారా చూశాడు. చూసిన తర్వాత ఏం జరిగిందంటే, ఒకరోజు అతను కూడా వాళ్ళందరూ అక్కడ చెట్టు కింద కూర్చొని సరదాగా పిచ్చాపెట్టుగా కూర్చోడు అంటే అతను అదే చేసేవాడు, పని చేసేవాడు కాదు, ఇల్లు కూర్చునేవాడు. అయితే వాళ్ళందరూ అన్నారు, బాబు ఇది కూడా జరుగుతుంది, జనరల్గా చెప్తుంటారు కదా, చదువుకున్న వాళ్ళకంటే పల్లెటూరులో చాలామందికి ఒక రకమైన గౌరవం ఉంటుంది. ఆ గౌరవం ఉంటేనే మీరు చదువుకున్నారు, మాకు ఏమైనా హెల్ప్ చేయగలరా, ఇది పరిస్థితి అని చెప్తే అతను ఏం చేశాడంటే, అతనుకున్న ఇంజనీరింగ్ నాలెడ్జ్తో సరే ఒక చిన్న హెల్ప్ చేద్దాం వీళ్ళ కోసం అని చెప్పి ఎంక్వైరీస్ ఎక్కడెక్కడ అంటే వరల్డ్లో ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ వీటికి సంబంధించిన సొల్యూషన్స్ అన్నీ కూడా వెతకడం స్టార్ట్ చేశాడు అనమాట. అతనికి ఏంటంటే అప్పట్లో ఇండియాకి పాలు పొడి అంతా కూడా న్యూజిలాండ్ నుంచి వచ్చేది. న్యూజిలాండ్ ఇప్పటికీ అప్పటికి ఇప్పుడు కూడా పాడి అంటే ఆ మిల్క్ ప్రొడక్షన్లో world number 1 milk products, bread, ghee, butter అన్నీ కూడా. అయితే అక్కడి నుంచి ఒకసారి ఆ మొత్తం ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని అదంతా స్టడీ చేసిన తర్వాత అక్కడ ప్లాంట్ పెట్టాలి, ఇలా పెట్టుకుంటే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పి ఆ ఇన్ఫర్మేషన్ అంతా అతనికి అక్కడ వాళ్ళకి చెప్పడం జరిగింది. జస్ట్ చెప్పేసి వదిలేశాడు, జస్ట్ ఇన్ఫర్మేషన్ అడిగారు, ఇచ్చాడు అంతే. తర్వాత వాళ్ళకి దేవుడిలా కనిపించాడు, ఓహో దీనికి ఒక సొల్యూషన్ ఉందా అని చెప్పి. వాళ్ళని ఏమన్నారంటే, మనీ మేము కలెక్ట్ చేస్తాము, ఇంటింటికి ఒక్కొక్క దగ్గర ఎంతో కొంత తీసుకొని మనీ ఇస్తాం, మీరు ఆ మెషినరీ తెప్పించి మాకు ఇక్కడ ప్లాంట్ పెట్టి మాకు ఆ ఏర్పాట్లు చేయగలగండి అంటే మళ్ళీ అయిష్టంగానే, అంటే ప్రజలకు ఏదైనా చెయ్యాలని, కానీ అతను మాత్రం గవర్నమెంట్ నుంచి లెటర్స్ వస్తూనే ఉన్నాయి, మీరు బ్రెడ్ పంపించట్లేదు, మీరు ఫుడ్ తయారు చేయట్లేదని. అతను బేఖాతరు అనమాట. అవి తీసి పక్కన పడేసేయడం, రోజు ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళడం, సంతకం పెట్టడం, మళ్ళీ ఆ ఊర్లోకి వెళ్ళి ఆ వేప చెట్టు కింద పెద్దవాళ్ళతో కూర్చోవడం, ఇదే పని. ఇలా ఎంక్వైరీ చేసి ఇవన్నీ చేసిన తర్వాత అతను న్యూజిలాండ్ నుంచి మెషినరీ తెప్పించాడు. అంటే ఇక్కడ కోఆపరేటివ్ సిస్టమ్ ఎలా డెవలప్ అయిందంటే, ఇంటింటికి ఒక్కొక్కరి దగ్గర కొంత అమౌంట్, అందరూ కలిపి తలోపాతికి అంటారు కదా, తలోపీటికుడు ఏదో అంటారు కదా సామెత, ఆ విధంగా అనమాట. ఆ మనీతో మెషినరీ తెప్పించాడు. తెప్పించి టెక్నాలజీ కూడా ఇన్స్టాల్ చేసి ప్లాంట్ కట్టాడు. బ్రిటిష్ గవర్నమెంట్ అండర్లో అతను ఏం చేస్తున్నాడు, బ్రెడ్ ఫ్యాక్టరీ కట్టమని అతను పంపించింది, బ్రెడ్ ప్రొడక్షన్ చేయమని. కానీ ఇతను ఏం చేశాడు, డైరీ టెక్నాలజీ ఆల్రెడీ చదువుకొని ఉన్నాడు కాబట్టి ఆ డైరీ టెక్నాలజీతో డైరీ పాలు సంబంధించిన ప్లాంట్ పెట్టడం, దానికి ఇచ్చేయటం. అవన్నీ ఇలా చేసిన తర్వాత ఈలోపు వరల్డ్ వార్ అయిపోయింది. తర్వాత ఇంకా ఇంకా అతను ఏంటంటే అతను స్వతహాగా ఏదైతే అనుకున్నాడో అలా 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 ఒకటి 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 ప్రజల సేవలోకి వెళ్ళిపోయాడు. అనుకున్నది ఒకటి, చేసేది ఒకటి. చివరికి ఆ ప్రజల్లో ఈ సక్సెస్ని చూసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ఈ ప్లాంట్ పెట్టిన తర్వాత మరి ప్లాంట్ పెట్టాము, మరి మార్కెటింగ్ ఎలా, డబ్బులు ఎలా వస్తాయి? మళ్ళీ మా అతనే చేశాడు. అతను ఏం చేశాడంటే పాల పౌడరు ప్యాకెట్లో పట్టుకొని, శాంపిల్ ప్యాకెట్లు పట్టుకొని గుజరాత్లో ఉన్న ఆనంద్ నుంచి ముంబైలోకి వచ్చి రోజు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ మార్కెటింగ్ చేసేవాడు. ప్రొడక్ట్స్ ఇలా గుజరాత్లో ప్లాంట్ ఉంది, మీరు ఆ ప్రొడక్ట్స్ కొనండి, ఇలాంటివన్నీ చెప్తూ మెల్లగా మార్కెటింగ్ కూడా అతనే చేశాడు. అలా ఒకటి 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 చేస్తూ ఇండిపెండెన్స్ వచ్చినప్పటికీ అక్కడ పెద్ద ప్లాంట్ ఇన్స్టాల్ చేసి జవహర్లాల్ నెహ్రూ చేత ఓపెనింగ్ కూడా చేయించాడు. అందుకే అతన్ని మనం పాల విప్లవ పితామహుడు అంటారు. శ్వేత విప్లవం మనం చాలామంది కరెంట్ అఫైర్స్లో చదువుకుంటారు. అయితే ఇతను తర్వాత డైరీ టెక్నాలజీలో ట్రెమండస్ చేంజెస్, భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాలు కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా మనీ కలెక్ట్ చేయటం, ఇండస్ట్రీస్ పెట్టడం, దాని నుంచి లాభాలు రావటం, లాభాలు అందరికీ సరిసమానంగా పంచుకోవడం అన్నది ఒక కోఆపరేటివ్ సిస్టమ్ని డెవలప్ చేశాడు. ఆ అతను స్టార్ట్ చేసిన ప్లాంట్ పేరే అమూల్. అమూల్ అంటే ఏంటంటే Anand Milk Union Limited. Present మనం అందరం అమూల్ పాల్ పౌడర్స్ ఇవన్నీ చేస్తున్నాం కానీ దీని ఆ తర్వాత ఇతను చేసిన హెల్ప్కి చాలా కష్టపడ్డాడు. అతను భారత ప్రభుత్వం పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ లాంటి బిరుదులు ఇస్తూ.